Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే బాగున్నాం, కానీ నాకే కొంచెం కోల్డ్ ఉంది, అందువల్ల నా వాయిస్ అయితే ఇట్లా వస్తుంది. సో లేట్ ఎందుకు, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఎవరైతే నా వీడియోస్ చూస్తారో వాళ్ళైతే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంటిన్యూస్గా చూసేయండి. సో ఈ వీడియో ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఇప్పటివరకు. సో ఈ వీడియో ఏంటంటే fruit salad అనమాట. మనం శివరాత్రి రోజు అయితే చాలా ఫ్రూట్స్ తెచ్చుకుంటాం కదా, సో అన్నీ ఒకే రోజు తినలేం మనం. సో నెక్స్ట్ డే నెక్స్ట్ డే అట్లా మిగిలిపోతూనే ఉంటాయి కాబట్టి అట్లా ఒకటేసారి ఫ్రూట్స్ కొత్తగా తినాలనిపించదు కాబట్టి ఇట్లా fruit salad చేసుకొని తింటే ఈజీగా తినేస్తాం, బాగా టేస్ట్ కూడా ఉంటుంది. ఇట్లా పాలలో కస్టర్డ్ పౌడర్ వేసుకొని fruit salad చాలా ఈజీ అనమాట ప్రాసెస్. సో చూసేయండి. సో చూసారు కదా, నేనైతే ముందు ఒక బగోన పెట్టుకొని దాంట్లో చిక్కటి పాలైతే పోసుకున్నాను, ఒక హాఫ్ లీటర్ అట్లా పోసుకున్నా. సో ఆ పాలనైతే పొయ్యి మీద మంచిగా మరిగించుకోవాలి. నెక్స్ట్ ఏం చేసిన అంటే ఇంకో చిన్న గిన్నె తీసుకొని దాంట్లో కొన్ని పాలు, I mean ఒక గ్లాస్, చిన్న గ్లాస్ ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ గ్లాస్లో పాలైతే కొంచెం పాలు పోసుకొని దాంట్లో నేను స్పూన్ ఉంది కదా చిన్న టేబుల్ స్పూన్, దీంతో అయితే 5 స్పూన్స్ అట్లా వేసుకున్నా, 4 to 5 spoons custard powder. మీకు చూపించాను కదా ఇంతకుముందు బాక్స్. సో వెనీలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకొచ్చుకోండి. I mean almost అందరి ఇంట్లో ఉంటుందని అనుకుంటున్నా, లేని వాళ్ళైతే కస్టర్డ్ పౌడర్ ఒకటి తీసుకొచ్చుకోండి. సో కస్టర్డ్ పౌడర్ అట్లా పాలలో కలిపి పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే ఇట్లా పొయ్యి మీద ఉన్నప్పుడే పాలు మంచిగా మసిలేటప్పుడే మనం కస్టర్డ్ పౌడర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే గడ్డలు కట్టుకుంటుంది అనమాట. దాని బదులు ఇట్లా మంచిగా కలుపుతూ ఉండాలి. దాని తర్వాత షుగర్ అయితే ఒక 1 కప్ తీసేసుకున్నా. If sugar ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళైతే ఒక 2 స్పూన్స్ ఎక్కువ కూడా వేసేసుకోండి. లేదు షుగర్ లిమిట్లో మీడియం ఉండాలి అంటే కరెక్ట్ 1 కప్ అయితే సరిపోతుంది హాఫ్ లీటర్ పాలకి. సో చూసారా పాలు ఎంత చిక్కబడిపోయినాయి ఈ కస్టర్డ్ పౌడర్ మొత్తం ఇట్లా పోయగానే. సో మనమైతే ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. పాలు మనకి ఇలా మంచిగా మరగాలన్నమాట. ఈ కస్టర్డ్ పౌడర్ వేసాక ఫస్ట్ మనకి ఇట్లా వాటర్ వాటరే అనిపిస్తుంది, బట్ తర్వాత అది చల్లారిన తర్వాత చాలా చిక్కగా అయిపోతుంది ఈ కస్టర్డ్ పౌడర్ మొత్తం. సో చూసేయండి, మా పాలైతే మంచిగా మసులుతున్నాయి కదా ఇట్లా. సో అందరూ ఇట్లానే ఒక 2 to 3 minutes ఉంచండి, అంతే సరిపోతుంది.
సో ఆల్మోస్ట్ పాలైతే మంచిగా మసులుతున్నాయి కదా, సో ఇంకా పక్కన పెట్టేసుకున్నాం ఆఫ్ చేసేసి. నెక్స్ట్ అయితే ఫ్రూట్స్, మనకి ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉన్నా సరే అన్నీ ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ముందైతే అవి మంచిగా కడిగిన తర్వాతే కట్ చేసుకోండి. మేమైతే గ్రేప్స్, పొమ్మగ్రనేట్, ఇంకా యాపిల్, ఇంకా డేట్స్, ఇది కాజు బాదం, ఇది వచ్చేసి బనానా, ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాం. ఇంకా మనం వాటర్ మిలాన్ వేసుకోవచ్చు, సపోటా వేసుకోవచ్చు, మస్క్ మిలాన్, ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట. సో fruit salad అయితే చల్లారిన తర్వాత నేనైతే ఇంకో గిన్నెలోకి అయితే మొత్తం పోసేసుకుంటున్నా. పోసేసుకుని దాంట్లో ఒక్కొక్క ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ముందైతే బనానా వేసుకున్నా. బనానాని మాత్రం కరెక్ట్ టైంలో కట్ చేయండి, ఎందుకంటే మనం వేసే ఒక 1 మినిట్ ముందే కట్ చేయండి, తొందరగా బ్లాక్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి. సో ఇట్లా అన్ని ఫ్రూట్స్ అయితే లైన్గా వేసేసుకోండి. యాపిల్, బనానా, పొమగ్రనేట్, గ్రేప్స్, మన దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్స్ అయితే వేసుకోండి. వేసుకొని మంచిగా మిక్స్ చేయండి ఒకసారి మళ్ళీ. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక 2 అవర్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. మీరు ఇంకా ఎక్కువసేపు పెట్టుకోవాలనుకున్నా పెట్టుకోవచ్చు. ఇదైతే మంచిగా కూల్గా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది టేస్ట్. సో కాబట్టి ఒక 2 to 3 hours అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తర్వాత బయటకు తీసాక నేనైతే డేట్స్ అని చెప్పాను కదా, డేట్స్ ఇంకా బాదాం, కాజు కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకున్నా. సో ఈ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత బయటికి నెక్స్ట్ అయితే మనం డేట్స్ వేసేసుకుందాం పైన. డేట్స్ తర్వాత ఇంకా కాజు బాదం కూడా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా చిన్న చిన్న పీసెస్గా, అవి కూడా పైన ఇట్లా గార్నిష్ టైప్ వేసేసుకోండి. సో మీకు స్టార్టింగ్ చూసినప్పుడు ఎట్లా అనిపించింది, అది మొత్తం కొంచెం వాటర్ వాటర్ లిక్విడ్ లిక్విడ్గా ఉంది కదా. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే చాలా చిక్కబడిపోయింది అనమాట ఆ పేస్ట్ మొత్తం. సో నెక్స్ట్ నేను ఇంకా ఏం వేస్తున్నా అంటే టూటీ ఫ్రూటీస్ ఇంట్లో ఉంటాయి కదా, మేబీ లేకుంటే అయితే తీసుకొచ్చుకోండి. టూటీ ఫ్రూటీస్ కూడా ఇట్లా వేసేసుకోండి పైన గార్నిషింగ్కి, అవి కూడా చాలా బాగుంటాయి టేస్ట్. మన ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉన్నా సరే అవన్నీ వేసేసుకోండి. శివరాత్రికి అయితే మనం ఆల్మోస్ట్ అన్ని ఫ్రూట్స్ తెచ్చేసుకుంటాం కదా. సో మనం మిగిలినవి ఇట్లా ఒత్తగా తినాలనిపించకపోతే ఇట్లా fruit salad చేసుకొని మంచిగా తింటే బాగుంటుంది టేస్ట్. సో ఆల్మోస్ట్ మా fruit salad అయితే రెడీ అయిపోయింది, చూసేయండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా. సో తింటే కూడా అంతే బాగుంటుంది. ఇట్లా చిన్న చిన్న కప్స్లో అయితే సర్వ్ చేసేసుకున్నాం మేము. సో మీరు ట్రై చేయండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు మేం ఫేమస్ ఛానల్. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొట్టండి, దానివల్ల నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వచ్చేస్తాయి. Thank you for watching.